అందరికీ నమస్కారం. పూర్వకాలంలో శకునాలకు చాలా ప్రాధాన్యత ఉండేది. ఇంటి ముందు కుక్క వచ్చి మొరిగితే ఏం జరుగుతుందో అని అనుకునేవారు. కానీ ఇప్పటికీ కూడా కుక్కల శకునం కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇంటి ముందు కానీ వీధిలో కానీ కుక్కలు ఏడుస్తున్నట్లుగా అరిస్తే దేనికి సంకేతంగా భావిస్తారు? ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం, వీధుల్లో కుక్కలు అప్పుడప్పుడు ఏడుస్తున్నట్లుగా అరుస్తుంటాయి. మన పెద్దలు వీటిని అపశకునంగా పేర్కొంటుంటారు. ఇంటి ముందు గాని వీధిలో గాని కుక్కలు ఏడుస్తున్నట్లుగా అరిస్తే వాటిని తరిమి కొడతారు. కుక్క అలా అరవడం అపశకునం అని, చెడుకు సంకేతమని మత విశ్వాసం. అయితే వాస్తవానికి కుక్క ఏడుపు ఏం సూచిస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఏదైనా విపత్తు లేదా సంఘటన జరగడానికి ముందే కుక్కకు సిగ్నల్స్ అందుతాయట. అందుకే కుక్క ఏడుస్తుందంటే ఏదో విపత్తు రాబోతుందని నమ్ముతారు. కుక్క అరవడం రాబోయే విపత్తును సూచిస్తుందని, ఎప్పుడైనా ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో పెద్ద విపత్తు జరగబోతోందని అర్థం చేసుకోవాలని చెబుతున్నారు పెద్దలు. కుక్కలు మన ముందుకు ఎలా వచ్చి కనిపిస్తే ఏమి జరుగుతుందో ఇప్పుడు కుక్కల శకునం ద్వారా తెలుసుకుందాం. ఒకవేళ మీరు వేరే ఊరు వెళుతున్నప్పుడు కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ధన ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. కుక్క కుడి కన్నుతో మనల్ని చూస్తే కష్టమైన పనులు సులభంగా జరుగుతాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది. కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కుడి కాలితో తల గోక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది. బయటకు వెళుతున్న వ్యక్తికి మాంసముక్క నోటితో పట్టుకున్న కుక్క కనపడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కుడివైపు కాలితో గోక్కుంటే మీకు శుభం జరుగుతుంది అని తెలుసుకోవాలి. మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను విదిలించుకుంటూ ఉంటే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్ళినా, వేరే వారివి మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం. మీ ఇంటి బయట వద్ద కుక్క మొరిగితే ఇది ఏదో ఒక వ్యాధిని సూచిస్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో బాధపడవచ్చు. కుంటి కుక్క కనపడితే అనుకున్న పనులు జరగవు. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. ముందుకి కుక్క వచ్చి మొరిగితే ధనప్రాప్తి కలుగుతుంది. ఒక కుక్క రాత్రి ఏడుస్తుంటే అది కొన్ని పెద్ద దురదృష్టాలను సూచిస్తుంది. అందుకే కుక్కను ఇంటి బయట అస్సలు ఏడవనివ్వకూడదు. మీ ఇంటి చుట్టూ ప్రతికూల శక్తి ఉన్నట్లయితే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి.
రాహు కేతువులకు కారకుడు కుక్క. అందుకే కుక్క ఏడుపు రాహు కేతువుల అశుభాన్ని సూచిస్తుంది. అందుకే కుక్క ఏడవడం శ్రేయస్కరం కాదు. మీ ఇంటి బయట కుక్క ఎప్పుడైనా ఏడుస్తుంటే ఈ చిన్న పరిష్కారాన్ని ప్రయత్నించండి. ఏదైనా సమస్య నివారించబడుతుంది లేదా తగ్గించబడుతుంది. కుక్క ఇంటి బయట ఏడుస్తుంటే ఈ చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. కుక్కలు ఇంటి బయట ఏడుస్తున్నట్లయితే కుక్కలను తరిమేయండి. కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించండి లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. అవసరమైన వ్యక్తికి దానం చేయండి. ఎవరికి చెడు చేయవద్దు. ఎవరి గురించి చెడు ఆలోచనలు మీ మనస్సులో అస్సలు తీసుకురావద్దు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.